Hi guys, welcome to my channel. It's Madhu Vizag. Guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గైస్, ఒక విషయాన్ని మీతో షేర్ చేయాలని మేము ముందుకు వచ్చాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి నేను మీ ముందుకు వచ్చా. సో ఏంటంటే, ఎవరైనా మనకి ఏదైనా గిఫ్ట్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాం. అంటే మనం కొనుక్కునే అంత ఉన్నా కానీ ఎవరైనా ఇచ్చిన దానికి ఇంకా ఎక్కువ ఫీల్ అయిపోతాం కదా. సో అలాగే అందులో పిల్లలు ఇస్తే ఇంకెంత హ్యాపీగా ఉంటుంది. అలాగే మా అబ్బాయి నైట్ నాకు చిన్న సర్ప్రైజ్ ఇచ్చాడనమాట. సర్ప్రైజ్ ఏంటంటే, సర్ప్రైజ్ చేసి చేయడమే కాకుండా వీడియో కూడా తీసాడు. యాక్చువల్గా వీడియో అంటే నేనే తీసుకుంటా, ఇంట్లో ఎవరికి వీడియోస్ తీసుకోవడం, ఇలా రీల్స్ చేయడం ఇలాంటివి ఏమీ అస్సలు ఇష్టం ఇష్టం ఉండదు, ఇంట్రెస్ట్ ఉండదు. సో నా ఒక్కరిదానికే. అయితే సర్ప్రైజ్ చేసే టైంలో వీడియో కూడా తీశారు. అందుకే ఇప్పుడు కూడా నేను ఈ వీడియో పోస్ట్ చేసుకోవచ్చా, మీకు ఓకేనా అని చెప్పి నేను అడిగి.
మా గిఫ్ట్
ఏంటిది?
ఓపెన్ చేసి చూడు.
ఎవరికి? నాకేనా?
నీకే. గెస్, అందులో ఏముంటుందా?
హెయిర్ స్ట్రైట్నరా?
కాదు కాదు, హెయిర్ స్ట్రైట్నర్. ఇంకా ఇంకా చెప్పలేదు.
మేమంత మేమంత రిచ్ కాదు బ్రో.
అంటే ఇది తెలియట్లేదు.
మేమంత రిచ్ కాదు బ్రో.
మేమంత రిచ్ కాదు బ్రో.
ఓన్లీ తీ.
సరే
చిన్ని చిన్ని ఆనందాలు.
ఆ, చిన్ని చిన్ని.
నేను ఇంకొకటి అనుకుంటున్నా,
యా, అనుకోకు.
ఇంకేమనుకుంటున్నా?
చెప్పనా? ఓపెన్ చేయకముందు చెప్పనా?
అన్ చెప్.
Selfie stick.
నిమా
కాదు, selfie stick.
Oh my God, అయితే నేను గెస్ చేయడం కష్టం, ఎందుకంటే ఇది
లాగాలి, పీకాలి.
చెప్పొచ్చు కదా రోహి.
చెప్పను కదా రోహి.
ఇప్పొచ్చు కదా మమ్మీ.
What is this Rohi?
Once take and see mummy.
Oh my God,
చూపి. నైసా నైసా నో?
nice. Lalitha jewelleries. ఏంట్రా ఇంత పెద్దోడు అయిపోయావు నువ్వు?
నేను కూడా నేను కూడా ఇచ్చానని చెప్పరా.
అక్క కూడా ఇచ్చిందిలే.
ఆ.
ట్రెడిషనల్ వేర్ బాగుంటుంది అనమాట.
రోహి నేను కల్పించాం యాక్చువల్లీ. యాక్చువల్లీ నేను ఎల్లుంటే సెలక్షన్ తెలిసేది, కానీ నాకు వెళ్ళడం అవ్వలేదు.
లలిత జ్యువెలరీస్.
మరి ఎవరు సెలెక్ట్ చేశారు?
రోహియే.
Selected by me only.
ఏమనుకున్నావు మమ్మీ అసలు? అంటే బ్యాగ్ లలిత జ్యువెలరీస్ అని చూడగానే.
నేనైతే ఇది ప్యాక్ చేసి ఉంటే ఈ షేప్ ఇలా ఇలా టచ్ చేసి అయితే నా హెయిర్కి స్ట్రైట్ని స్ట్రైట్నర్ ఏమో అనుకున్నాను. అంత ఎక్స్పెన్సివ్ మా వల్ల కాదని అన్నారని మళ్ళీ ఏమనుకున్నానంటే I think selfie stick ఏమో, నేను ఫోన్లో వీడియోస్ అవి చూస్తాను కదా, ఇద్దరు అలా అను సెల్ఫీ స్టిక్ స్టిక్ ఏమైనా ఆర్డర్ పెట్టారేమో అని అనుకున్నాను. ఇది ఓపెన్ చేస్తే లలిత జ్యువెలరీస్ చూసి నేను అవాక్కయ్యి, పప్ప కానీ మామయ్య కానీ ఎవరైనా మీతో చేయిస్తున్నారా ఏంటి, ఏదైనా గోల్డ్ ఏమైనా రింగ్ ఏమైనా అలాంటిది ఏమైనా అని అనుకున్నాను. కానీ ఓపెన్ చేసే సిల్వర్ ఉంది, ఇది మీరే కొన్నారని నాకు అర్థమైంది. కానీ మీరు ఎంత ఎదిగిపోయారని అసలు అనుకోలేదు.
ఇది సిల్వరే ఉంది.
అసలు షాప్కి వెళ్ళి పర్చేస్ చేయడం అనేది రోహికి అమ్మో పెద్దోడైపోయాడు గడ్డాలు రాగానే.
రోహిత్ స్మైల్.
అంటే ఇది గోల్డ్ కన్నా సిల్వర్ మీరు ఇచ్చారు కాబట్టి ఇది ప్లాటినంతో సమానం అనమాట.
నీకు నీకు నచ్చింది కదా?
నచ్చింది నచ్చింది. అది కూడా నాకు యూజ్ఫుల్ కదా, పక్కన పెట్టేసేది కూడా కాదు.
యా.
సో డిజైన్ కూడా బాగుంది, చిన్న హార్ట్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ మోడల్ బాగుంది, యూజ్ఫుల్లే కాబట్టి బాగుంది. నా మీకెలా అమ్మా ఇలా ఇలాంటి తోట అసలు ఎలాంటి స్పెషల్ డే కూడా కాదు. సో చూసారు కదా గైస్, మదర్స్ డే కాదు, బర్త్డే కాదు, ఎలాంటి అకేషన్ కూడా లేదు, సందర్భం లేకుండా మమ్మీని గుర్తించి పాకెట్ మనీతో ఒకటి కొని ఇవ్వడం అంటే అది చిన్నదైనా పెద్దదైనా చాలా మనసుకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకంటే చాలా హ్యాపీగా ఉంటుంది మనల్ని గుర్తించడం పిల్లలు, అది చాలా సంతోషమైన విషయం. ఎవరు ఎంత కాస్ట్లీ గిఫ్ట్ ఇచ్చినా కానీ పిల్లలు ఇస్తే అది ఇంకా చెప్పలేమన్నమాట. అందుకే నేను ఆగలేక మీతో షేర్ చేద్దామని ఈ వీడియో పోస్ట్ చేసేస్తున్నా. సో అది గైస్, మీకు నచ్చిందా? మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఎప్పుడైనా మీకు ఇలా సర్ప్రైజ్ చేశారా? ఒకవేళ చేసినట్టయితే ఖచ్చితంగా నాతో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye guys, take care.